కూడా ఏదైతే మీ ఓటు హక్కు ఉందో ఆ ఓటు హక్కుని ఈ కూటమి కూటమికేసి గెలిపిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. అందరికీ ధన్యవాదాలు. Thank you.
ధన్యవాదాలు నాయకర్ గారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ప్రముఖ మైనారిటీ నాయకులు శ్రీ ఎండి షరీఫ్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను. అందరూ కూడా సమయం భావం ఉండటం వల్ల సమయాన్ని దృష్టిలో ఉంచుకుని రెండు నిమిషాల పాటు ప్రసంగించాల్సిందిగా తర్వాత మాట్లాడే వక్తలందరినీ కూడా కోరుతా ఉన్నాను.
సభకు నమస్కారం. ఈరోజు ఏదైతే janasena తెలుగుదేశం పార్టీ కలిసి జన విజయ కేతనం జెండా అనే పేరుతో ఏదైతే ఒక మహాసభని, ఒక బహిరంగ సభని లక్షలాది ప్రజలతో, లక్షలాది ప్రజల సాక్ష్యంగా ఈనాడు ఈ సభ నిర్వహించుకోవటం ఆంధ్ర రాష్ట్రంలో ఒక చరిత్రాత్మకమైన ఘటనగా నేను భావిస్తున్నానని సందర్భంగా మనవి చేస్తున్నా. రాబోయే రోజులలో తెలుగుదేశం పార్టీ janasena ఉభయులు కలిసి ఈ